Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత కాకర్ల సురేష్ మొదటి జన్మదినోత్సవం సందర్భంగా టీడీపీ మండల కన్వీనర్ పులిగుంట మధుమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో 17 పంచాయతీల టీడీపీ నాయకుల కార్యకర్తలతో స్థానిక బస్టాండ్ సెంటర్ ఆవరణలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన అభిమానులు పెద్ద ఎత్తున కేకులు కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం మండల కన్వీనర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల నాయకులకు, కార్యకర్తలకు ముందుగా ఎన్డీఏ కూటమి ద్వారా బీజేపీ, జనసేన సహకారంతో అందరికీ కలిసికట్టుగా పనిచేసిన కాకర్ల సురేష్ విజయానికి తోడ్పడ్డారన్నారు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు సురేష్పై నమ్మకంతో అత్యధిక మెజార్టీతో గెలిపించారని, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత ఆయనతో పాటు మండల ప్రతి నాయకుడిపై ఉందని తెలియజేశారు.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా జలదంకి మండలంలో వేడుకలు జరుపుకున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన 17 పంచాయతీల బీజేపీ, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ముఖ్యంగా ఇక్కడికి పాల్గొన్న యువతకి ధన్యవాదములు. ముఖ్యంగా కాకర్ల సురేష్ గారి గురించి చెప్పాలంటే, ఆపద ముందుంటుందా నేను ముందుంటానా అని పోటీ పడి సేవ చేసి, ట్రస్ట్ ద్వారా సేవ చేసి, జనాల్లోకి వెళ్ళి అన్నదానం చేసి, అన్నా క్యాంటీన్ ద్వారా, అలాగే మెడికల్ క్యాంపులు, పలు మెడికల్ క్యాంపులు పెట్టి సేవా కార్యక్రమాలు చేసి ఎంతోమందిని కష్టాల్లో ఉన్న వారిని ఆదుకొని, అది ఏ విధంగా అయినా కానీ ఆదుకొని ఆయన చేసిన సేవా కార్యక్రమాలు గుర్తింపుగా మనం ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం చాలా చిన్నది కావచ్చు, కానీ ఆయన చేసిన సేవలకి మనం ఇచ్చే గుర్తింపుగా ఆయన గుర్తుపెట్టుకోవాలని, అలాగే ఈ మధ్య స్టార్ట్ చేసిన ప్రజా దర్బార్ ద్వారా కొత్త రకం రాజకీయాన్ని స్టార్ట్ చేసినట్టు ఖచ్చితంగా మనందరం భావించి పంచాయతీ లెవెల్లో ప్రతి ఒక్క సమస్యని కార్యకర్తని పట్టించుకొని ప్రజా దర్బార్లో ఆయన విధి విధానాలను అమలు చేసిన విధి విధానాలను చూస్తుంటే నిజంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాడు. ప్రతి ఒక్క విషయం మనం నేరుగా మన ఎమ్మెల్యే గారిని చెప్పుకోగలిస్తే, ఆయన ద్వారా చేపించుకోగలిస్తే, అలాగే ప్రతి ఒక్క నాయకుడిని మెర్చి చేయడం కానీ, కోఆర్డినేట్ చేయడం కానీ ఆ కార్యక్రమంలో చాలా చాలా విషయాల్లో చాలా బాగా చేస్తున్నాడు. అలాగే సేవ ఎలా చేశాడో, అవసరమైనప్పుడు నేను ముందుంటా అని సేవ ఎలా చేశాడో, అలాగే మన నియోజకవర్గాన్ని ప్రజా దర్బార్ కానీ ఇంకా పలు కార్యక్రమాలు స్టార్ట్ చేసి అభివృద్ధి విషయంలో కూడా సేవ కంటే ఇంకా ఎక్కువ దృష్టి పెట్టి ముందుకెళ్ళి అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారి మన ప్రియతమ నాయకులకి జన్మదిన వేడుకల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన మండల అధ్యక్షుడు మధుమోహన్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు.